హాయ్ అండి, welcome to my channel. ఇక్కడ వచ్చేసి జయాన్ బర్త్డే సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. అంటే ఈవినింగ్ ఒక కేక్ కట్ చేపిస్తామంటే, మార్నింగ్ అయితే మాత్రం వాళ్ళ అన్నయ్యలు ఉంటారు కదా, వాళ్ళ అన్నయ్యలు అందరూ కలిపి అయితే కేక్ అయితే కట్ చేపిస్తున్నారు. ఇక్కడ బావగారు, బుజ్జక్క వాళ్ళ ఇంట్లోనే కేక్ అయితే కట్ చేయించారు అనమాట. గౌతము, సిద్ధు వీళ్ళందరూ కలిపి కట్ చేయించారు. కేక్ అయితే చాలా బాగుంది, వాళ్ళు చాలా డిజైన్ చేశారు. వీడైతే బాగా ఎంజాయ్ చేస్తాడండి, ప్రతి విషయాన్ని వాడు ఎంజాయ్ చేస్తాడు. ఫుడ్ అనే కాదు, ప్రతి గేమ్ కానీ యాక్టివిటీ కానీ అయితే బాగా ఎంజాయ్ చేస్తాడు అనమాట. ఇక్కడ పిక్స్లో మొత్తం అందరూ కూడా వాటితో పిక్స్ దిగారు. లిహాన్ అంత యాక్టివ్ కాదండి, జయాన్ అయితే చాలా యాక్టివ్ అనమాట. వీడి పిక్స్ అయితే చాలా నీట్గా వస్తాయి. ఇక్కడ అందరూ వాళ్ళ అన్నయ్య, జయాన్, లిహాన్ అందరూ అనమాట, సంయుక్త వీళ్ళందరూ కూడా వీడికి అక్కలు అన్నయ్యలు అనమాట. తమ్ముళ్ళు అయితే ఎవ్వరు లేరు, వీడే అందరికీ తమ్ముడు అనమాట. వీళ్ళందరూ కూడా మా ఇంట్లో సుమారు 11 మంది పిల్లలు ఉంటారు. వాళ్ళందరికీ వీడైతే ఫేవరెట్ అనమాట. వాళ్ళ అన్నయ్యలు అయితే వీడికి చాక్లెట్ గిఫ్ట్ ఇచ్చారు, అది కూడా వీడు ఎంజాయ్ చేస్తాడు. ఇదైతే ఫస్ట్ వీడియో అండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.